నగరంలోని టవర్ సర్కిల్ వద్ద నేడు బీజేపీ సీనియర్ నాయకులు జేడీ భగవాన్ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బీజేపీ సీనియర్ నాయకులు పి సుగుణకర్రావు హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుగుణకర్రావు మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి గొప్ప రాజనీతిజ్ఞుడని, అజాత శత్రువు, అందరి ఆదర అభిమానాలు చూరగొన్న మహనీయుడని కొనియాడారు. రాజకీయాలలో ఎలా వ్యవహరించాలి, ప్రజాప్రతినిధిగా ఎలా మాట్లాడాలి, ప్రతిపక్ష నాయకునిగా ఎలా ఉండాలి, ప్రధానమంత్రిగా ఎలా పరిపాలన కొనసాగించాలని అటల్ బిహారీ వాజ్పేయి గారిని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తాళ్లపల్లి హరికుమార్ గౌడ్, గంప జగన్, మిరియాల్కర్ ఆనంద్, బేతి మహేందర్ రెడ్డి, తాడూరి బ్రహ్మం, నగునూరి లక్ష్మణ్, గుడిపాటి జితేందర్ రెడ్డి, కూరగాయల తిరుపతి, కామరపు నరహరి, పబ్బ తిరుపతి మరియు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం మాతా కీ భారత్ కొనసాగిద్దాం కొనసాగిద్దాం. బీజేపీ జిందాబాద్ జిందాబాద్ అటల్ బిహారీ వాజ్పేయి కొనసాగిద్దాం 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 జిందాబాద్ జిందాబాద్.
ఒక ప్రజాప్రతినిధిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ప్రధానమంత్రిగా ఆయన ఎనలేని విలువలను పాటించాడు. ప్రజాస్వామ్యం కొరకు తన వ్యక్తి జీవితాన్ని కూడా త్యాగం చేసిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా వండుకుంటూ సమాజ హితం కొరకు, దేశ హితం కొరకు పాటుపడిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. సమాజంలోని అన్ని వర్గాల ప్రజల ఆదరణను, అందరి యొక్క అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. రాజకీయాలలో చాలా తక్కువ మంది నాయకులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయిగా ఉంటారు. మరి అలాంటి మహనీయుడు మనందరికి కూడా ఆదర్శనీయుడని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక ప్రధానమంత్రిగా ఒక సీటు తక్కువ ఉన్న ఎలాంటి కొనుగోలు చేయకూడదని మరి ఆ ప్ర పదవిని, ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. కానీ ఈరోజు ఒక్క సీట్ వస్తే కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేస్తున్న ఈ రోజుల్లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక్క సీటు కొరకు తన పదవిని వదులుకోవడం ఎంత గొప్ప విషయం మనం గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రతిపక్ష నాయకుడి హోదాలో దేశ హితం కొరకు అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు పాకిస్తాన్కు సంబంధించిన విషయంలో దౌత్యవేత్తగా పంపిస్తే వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి.